Hello friends, welcome to Sunny Telugu channel. నేను మీ శాలిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీరు నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక బెల్ సింబల్ వస్తుంది, దాన్ని నొక్కారంటే నేను ఏ వీడియో చేసినా మొదట మీకే నోటిఫికేషన్ వస్తుంది, మీరే చూసేయొచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదామా? IVF అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది డాక్టర్ గారు?
సహజంగా అయితే న్యాచురల్ పద్ధతిలో ఒకటేసారి వంద మందికి ఆ రోజు సంభోగం జరిగిందనుకోండి, సహజ పద్ధతిలో అయితే కేవలం వందలో మూడు మంది మాత్రమే, ముగ్గురికి మాత్రమే ప్రెగ్నెన్సీ వస్తుందన్నమాట. అదే మనము ట్యాబ్లెట్స్ వాడడము వీటి ద్వారా ఏమవుతుందంటే ఆ మూడు కాస్త ఐదు నుంచి పది శాతం అవుతుంది. ఐయుఐ పద్ధతి ద్వారా పది నుంచి పదహైదు శాతం, అంటే పది నుంచి పదహైదు మందికి ప్రెగ్నెన్సీ వస్తుంది. అదే టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిలో అనుకోండి, నలభై నుంచి యాభై మందికి ప్రెగ్నెన్సీ రావటం అంటూ జరుగుతుంది. అంటే మనం వంద మందికి ఐవీఎఫ్ చేస్తే వంద మంది ప్రెగ్నెంట్ అవుతారని చెప్పలేం, కానీ త్రీ పర్సెంట్ ఉన్న సక్సెస్ రేటు నలభై శాతం అవుతుంది, ఫార్టీ పర్సెంట్కి వెళ్తుంది. అంటే ఎంత డ్రాస్టిక్గా నేచర్తో పోలిస్తే ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఎంత ప్రెగ్నెన్సీ రేట్ పెరిగిందో మనం ఊహించుకోవచ్చు. ఆల్మోస్ట్ పదమూడు నుంచి పదహైదు రెట్ల దాకా ఎక్కువైందనమాట ప్రెగ్నెన్సీ రేట్.
ఈ మధ్య టీవీలో డెబ్బై ఐదు సంవత్సరాల బామ్మ తల్లి అవ్వడం చూసాం కదండి. ఎంత వయసు వరకు IVF చేయించుకోవచ్చు? సురక్షితమేనా?
డెబ్బై ఐదు సంవత్సరాల బామ్మ తల్లి అవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. కాకపోతే అట్లా ఆవిడని చూసి మోటివేట్ చాలామంది కూడా ఫర్టిలిటీ క్లినిక్స్కి వస్తున్నారనమాట, మాకు కూడా పిల్లలు కావాలి అనేది. ఆ మోటివేషన్ చూస్తే చాలా సంతోషం వేస్తుంది. కానీ అట్ the same time మనకి డెబ్బై ఐదు సంవత్సరాల్లో ప్రెగ్నెన్సీ రావటము, కనడము ఎంతవరకు అనేది కూడా ఆలోచించాల్సి ఉంటుంది. గైడ్ లైన్స్ అని అంటే పెద్ద ప్రఖ్యాతి చెందినటువంటి ఇవి ఇసార్ కానివ్వండి, లేదు అంటే ఇట్లా ఫాక్సీ కానీ సొసైటీస్ ఉన్నాయి కదా మనకి, హ్యూమన్ రిప్రొడక్షన్ సొసైటీ. ఈ సొసైటీస్ అన్నీ కూడా ఏం చెప్తున్నాయి, నలభై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెబుతున్నాయి. దీనికి ఎందుకు అట్లా నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళు అని పెట్టారనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు మనకు పొద్దున్న లేచినప్పటి నుంచి టీవీల్లోనూ న్యూస్ పేపర్లో చూస్తున్నాం కదా, బైక్ డ్రైవ్ చేస్తా, కార్ డ్రైవ్ చేస్తా, సెల్ ఫోన్ వాడకూడదు అని చెప్తున్నారు. వాడిన ప్రతి ఒక్కరికి యాక్సిడెంట్ అవుతుందని కాదు, కానీ వాడిన వాళ్ళలో కొద్ది మందికి అయితే యాక్సిడెంట్ అవుతుంది కదా. మనము ఆ ఫోన్ కాల్ మీద కాన్సన్ట్రేషన్ పెడతాము, అట్లనే మనము డ్రైవింగ్ మీద శ్రద్ధ చూపించాము. దాంతో చిన్న పొరపాటుతో పెద్ద ఇబ్బందిలోకి వెళ్ళిపోతామన్నమాట. నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఎందుకు కనకూడదని ఇన్ని సంస్థలు ఎందుకు ఆ రూల్ని పెట్టాయి అంటే దాంట్లో కూడా ఇదే ఇబ్బంది. నలభై ఐదు సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే సరిపోదు, వాళ్ళ తల్లిదండ్రులు అనిపించుకుంటేనే సరిపోదు కదా, ఆ పిల్లల్ని పెంచవలసిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీదే ఉంటుందన్నమాట. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు మా అమ్మ బామ్మ తల్లి అయితే అవగలిగింది, కానీ ఆమె సాకడానికి ఆమెకు ఓపిక ఉండాలి కదా. పోనీ వేరే వాళ్ళ మీద పెట్టినా కానీ వాళ్ళు తల్లి అంత ప్రేమగా పిల్లల్ని సాకలేరు కదా. ఈ ఇబ్బందులు ఉండటం వల్లే నలభై ఐదు సంవత్సరాల తర్వాత IVF చేయకూడదన్న రూల్ అనేది ఒకటి వచ్చింది. సాధారణంగా పిల్లల్ని కలా కనాలి అనుకున్నప్పుడు తల్లిదండ్రుల వయసు ఇద్దరిది కూడా మనము తీసుకుంటామన్నమాట. తల్లిది తండ్రిది వయసు ఇద్దరిది కలిపామనుకోండి, అది కనీసం అంటే నూట ఐదు సంవత్సరాల లోపల ఉండాలి. ఆ లోపల ఆ వయసు ఇద్దరి వయసు కలిపినప్పుడు నూట సం నూట ఐదు సంవత్సరాల లోపల ఉంటే వాళ్ళు పిల్లల్ని కనగలిగిన పిల్లల్ని పెంచగు పెంచను కూడా కలరు, అట్లనే వాళ్ళని చదివించగలరు, ప్రయోజకుల్ని చేయగలరు అనమాట. ఈ ఉద్దేశంతోనే ఈ నలభై ఐదు సంవత్సరాల లోపల పిల్లల్ని కనాలి అనే రూల్ అనేది ఒకటి గవర్నమెంట్ పాస్ చేసింది. అదంతా కూడా మన మంచి కోసమే.
IVF ప్రక్రియ బాగా ఖరీదైనదా డాక్టర్ గారు? వివరించండి.
చాలామంది IVF అనగానే బాగా కాస్ట్లీ అనుకుంటారు. అందులో ఒకంత నిజమే ఉంటుంది. అది ఎందుకు అంటే మనము ఐవీఎఫ్కి వాడేటటువంటి హార్మోన్ ఇంజెక్షన్స్ హార్మోన్ ఇంజెక్షన్స్ అనేది స్త్రీ వయసును బట్టి, ఆమె బరువును బట్టి, ఆమె అండాల నిల్వను బట్టి, ఆమె హార్మోన్లను బట్టి ఉంటుందన్నమాట. దాన్ని బట్టి ఆమెకి ఇంత అని డోస్ డోస్ అనేది డిసైడ్ చేస్తాము. పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా చెప్తాయి ఏ హార్మోన్ అయినా ఒకటే, ఏదైనా ఇవ్వచ్చు. దీంట్లో కొన్ని రకాలు ఉన్నాయి, urinary hormones, recombinant hormones, F S H hormone, H M G hormones. ఏ హార్మోన్స్ అయినా ఒకటే, అన్నిటితోనూ ఒకటే సక్సెస్ రేటు ఉంటుంది అని చెప్తారు. కానీ అనుభవం మీద most of the centres recombinant హార్మోన్స్ని prefer చేస్తాయి. ఈ రికాంబినెంట్ హార్మోన్స్ అన్నీ కూడాని ఎంఎన్సి అంటాం, అంటే మల్టీనేషనల్ కంపెనీస్. ఆ కంపెనీస్ తయారు చేసేటటువంటి హార్మోన్స్ అన్నమాట. అంటే మనం ఎట్లయితే మామూలుగా మనం వాడుక భాషలో హార్లిక్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, హార్లిక్స్ని చాలామంది ఇష్టంగా వాడతారు. బూస్ట్, హార్లిక్స్ ఇవన్నీ కూడాని మల్టీనేషనల్ కంపెనీస్ తయారు చేసినవి. అట్లనే పాలపొడి అనగానే మనకి నెస్లే గుర్తుకొస్తుంది, ఇది కూడా మల్టీనేషనల్ కంపెనీ తయారు చేసిందే. అట్లా మనమంతా కూడా సాధారణంగా మల్టీనేషనల్ కంపెనీస్ అంటే మంచి కంపెనీస్ అనే అనుకుంటాం. ఎందుకంటే ఈ సంస్థలు చాలా దేశాల్లో వాటి కార్యకలాపాలు ఉంటాయన్నమాట. చాలా దేశాల్లో వాటి కార్యకలాపాలు ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాయన్న నమ్మకం మనకి. అట్లనే డాక్టర్స్ కూడాని చాలా వరకు మెడిసిన్స్, హార్మోన్ ఇంజెక్షన్స్ వచ్చేటప్పటికి సక్సెస్ రేట్ బాగా ఉండాలన్న ఉద్దేశంతో మల్టీనేషనల్ కంపెనీస్కి చెందినటువంటి రికాంబినెంట్ హార్మోన్స్ వాడతారు. ఎప్పుడైతే రికాంబినెంట్ హార్మోన్స్ వాడతామో అవి మల్టీనేషనల్ కంపెనీస్వి కనుక కొద్దిగా కాస్ట్లీ ఉంటాయి. దాంతో అట్లా కాస్ట్లీ ఉన్నా కానీ సక్సెస్ రేట్ కూడా అట్లనే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఐవీఎఫ్ కాస్ట్లీ అవ్వడానికి ఇది కూడా ఒక కారణము.
ఐవీఎఫ్ ప్రొసీజర్ ఏమిటి డాక్టర్ గారు?
ఐవీఎఫ్ అంటేనే ఒక ఒక నెల ముందర నుంచి ప్రిపరేషన్ ఉంటుంది పేషెంట్కి. భార్యాభర్త ఇద్దరికి కూడా మల్టీవిటమిన్స్, మల్టీ మినరల్స్ అని ఇస్తామన్నమాట. ప్రీకన్సెప్షన్ విటమిన్స్, మినరల్స్ ఇవి ఎందుకు అంటే ఎగ్ క్వాలిటీని, అట్లనే స్పర్మ్ క్వాలిటీని, వీర్యకణాలది గుడ్డుది క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ కోసమని ఒక నెల ముందర నుంచి మనం వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఒక నెల ముందర నుంచి స్టార్ట్ చేసి స్త్రీకి డేట్ వచ్చిన తర్వాత రెండవ రోజు రమ్మని చెప్తాము. రెండవ రోజు స్త్రీకి హార్మోన్ పరీక్షలన్నీ చేస్తాము. అట్లనే ఐవీఎఫ్ కన్నా ముందరే వాళ్ళకి థైరాయిడ్, ప్రొలాక్టిన్ లాంటి హార్మోన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రొలాక్టిన్, థైరాయిడ్ హార్మోన్స్ నార్మల్కి వచ్చాక వాళ్ళని ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి తీసుకోవడం జరుగుతుందన్నమాట. స్త్రీకి బహిష్టు వచ్చాక రెండవ రోజు హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. రెండవ రోజు వచ్చినప్పుడు కొన్ని రకాల హార్మోన్ పరీక్షలు, స్కానింగ్ చేస్తాము. ఆ హార్మోన్ పరీక్షల రిపోర్ట్ను బట్టి, ఆమె యొక్క అండాల నిల్వను బట్టి, ఆమె వయసును బట్టి, ఆమె ఎత్తు బరువును బట్టి హార్మోన్ డోస్ అనేది డిసైడ్ అవుతుంది. ఏదే ఏ డోస్ అయితే అనుకుంటామో ఆ డోసు కనీసం అంటే ఐదు రోజుల పాటు మనము ఆ స్త్రీకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఐదు రోజులు ఇంజెక్షన్స్ ఇచ్చాక మరలా ఒకసారి ఆమెకి స్కానింగ్ చేస్తాము, మరలా హార్మోన్ టెస్ట్ చేస్తాము. ఇవి దేనికంటే ఆమె రెస్పాన్స్ ఎట్లా ఉంది, మంచిగా రెస్పాండ్ అయిందా, రెస్పాన్స్ ఓవర్ రెస్పాన్స్ ఉందా, లేదంటే పూర్ రెస్పాన్స్ ఉందా, రెస్పాన్స్ ఎలా ఉందని చూస్తాం. చూసి దాన్ని బట్టి డోస్ డిసైడ్ చేసుకుంటాం. ఓవర్ రెస్పాన్స్ ఉంటే డోస్ తగ్గిస్తాం, తక్కువ రెస్పాన్స్ ఉంటే డోస్ పెంచుతాం, మంచి రెస్పాన్స్ ఉంటే అదే డోస్ కంటిన్యూ చేస్తాం. అట్లా ఎనిమిది నుంచి పది రోజుల పాటు ఆమెకి హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాం. మంచి రెస్పాన్స్ వచ్చి ఎగ్ సైజు పద్దెనిమిది నుంచి ఇరవైకి వచ్చినప్పుడు అలాంటివి కనీసం ఒక మూడు ఉంటే వాళ్ళకి ట్రిగ్గర్ అనే ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మత్తు ఇచ్చి ముప్పై ఐదు గంటల తర్వాత అందాజుగా అనమాట ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల లోపల మత్తిచ్చి ఆ ఎగ్స్ని బయటకు తీయడం జరుగుతుంది. ఎగ్స్ బయటకు తీసిన రోజు హస్బెండ్ తన శాంపుల్ ఇవ్వాలన్నమాట. తన శాంపుల్ ఆయన ఇస్తారు. ఇచ్చి దాన్ని ప్రాసెస్ చేస్తాము. చేసి ఆయన కౌంట్, మొటిలిటీ అంటే ఎన్ని కణాలు ఉన్నాయి, వాటి కదలిక ఎట్లా ఉంది, వాటి షేప్ ఎట్లా ఉంది అని చూసుకొని ఐవీఎఫ్కి మంచిగా అనిపిస్తే ఐవీఎఫ్కి తీసుకుంటాము, లేదు ఇక్సీ అవసరపడుతుంది అనుకుంటే ఇక్సీకి తీసుకుంటాము ఆ కేసుని. వాడి వయసును కూడా, భార్యాభర్త వయసును బట్టి కూడా ఇక్సీనా ఐవీఎఫ్, అంతకుముందు ఎన్నిసార్లు ఐవీఎఫ్ చేయించుకున్నారు, అప్పుడు రిజల్ట్ ఏంటి, ఐవీఎఫ్ చేసిన తర్వాత అన్ని ఎగ్స్ ఫలదీకరణ చెందాయా లేదా, వీటన్నిటిని బట్టి ఐవీఎఫ్ ఇక్సియా అని డిసైడ్ చేసుకుని మనము ఐవీఎఫ్ ఇక్సినా అనేది చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల వయసున్న బేబీని, అది కూడా వారి వయసును బట్టి, అట్లానే అంతకుముందు ఐవీఎఫ్ చేయించుకున్నప్పుడు దాని రిజల్ట్ని బట్టి మూడు రోజుల వయసున్న బేబీనా, ఐదు రోజుల వయసున్న బేబీనా, వాళ్ళ ఆరోగ్యరీత్యా ఒక బేబీనా లేదంటే రెండు నుంచి మూడు బేబీలా అనేది వాళ్ళ ఆరోగ్యరీత్యా డిసైడ్ చేసి వాళ్ళ గర్భసంచిలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ ఇక్సీ ఐవీఎఫ్కి సంబంధించిన వీడియోని నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా మనం డిస్కస్ చేసుకుందాము. అట్లనే దానికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా, అంటే ల్యాబ్లో జరిగేటటువంటి ప్రొసీజరు, ఓటీలో జరిగేటటువంటి ప్రొసీజరు వీడియో క్లిప్ ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కూడా ఎటువంటి ఇబ్బందులే కనుక ఉంటే దగ్గరలోని ఫర్టిలిటీ సెంటర్ని సంప్రదించవలసింది. నమస్తే.